నీట్ పరీక్షను రద్దు చేసి రాష్ట్రాల వారీగా విడివిడిగా నిర్వహించుకుంటే తెలంగాణలో బీజేపీ కార్యాలయాలు ముట్టడిస్తామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపయ్య హెచ్చరించారు. ఓయూలో ఆయన మాట్లాడారు. నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవడం వల్ల ఎంతో మంది విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారని పేర్కొన్నారు. ఎన్ఐటీ సంస్థ పరీక్ష పేపర్ లీక్ చేసి డబ్బులున్న వారికి ప్రశ్నపత్రాన్ని అమ్ముకోవడం జరిగిందని ఆరోపించారు.
ఐదు తారీఖు నాడు జరిపినటువంటి నీట్ ఎగ్జామ్ను ఆ నీట్ ఎగ్జామ్ను నీట్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఆ ప్రశ్న పత్రాన్ని లీక్ చేయడము, లీక్ చేయడంతో పాటు బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఈ నీట్ ఎగ్జాము వివిధ రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ను కండక్ట్ చేస్తే చాలా బాగుంటది. ఇంతకుముందుకు ఎంసెట్ ద్వారా మరి ఇంజనీరింగ్ కానీ మెడికల్ సంబంధించింది కానీ చాలా అద్భుతంగా విద్యార్థులు ఉత్తీర్ణులయ్యి అనేక రకాలుగా ముందుకెళ్లిపోయే పరిస్థితి ఉండే. ఈరోజు భారతదేశంలో వల్ల నీట్ ఎగ్జామ్ తీసుకొచ్చేసి బీహార్లో ఎన్ఏటి ఆ సంస్థకు లీక్ కావడం వల్ల దీన్ని డబ్బులున్నటువంటి విద్యార్థులకి దీన్ని ప్రశ్న పత్రాన్ని అమ్మి పేద విద్యార్థులు ఎంత చదివినా ఆ చదువును వాళ్ళు ఫెయిల్ చేసే మార్గాన్ని ఈ నీట్ లో ఉన్నటువంటి కొంత దుర్మార్గులు దీన్ని అవలో దానిలో అనుకూలంగా దాన్ని అవమర్చుకొని మొత్తం పేద విద్యార్థులకి అన్యాయం జరుగుతా ఉంది. ఇది నీట్ ఎగ్జామ్ పేపర్ ను లీక్ చేసినటువంటి సంస్థతో పాటు నీట్ ఎగ్జామ్ ను మొత్తము ఒక సిస్టమేటిక్ గా జరపకపోవడానికి తీవ్రమైనటువంటి నష్టం ఈ దళిత విద్యార్థులకు జరుగుతున్నప్పుడు మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మోడీ నరేందర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మంత్రిగా భారతదేశంలో నేను మంత్రి అని చెప్తున్నటువంటి చలామణి అవుతున్నటువంటి కిషన్ రెడ్డి పూర్తి బాధ్యత వహించవలసిన అవసరం ఉంటది. ఇది బీజేపీ పార్టీ ముమ్మాడికి ఈ నీట్ ఎగ్జామ్ ను రద్దు చేసి వివిధ రాష్ట్రాల వారీగా నిర్వహిస్తే చాలా బాగుంటుందని చెప్పి ఎంఆర్పీఎస్ మరి మేడి పాపన్న ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇది కాక తక్షణమే ఈ నీట్ ఎగ్జామ్ ను మళ్లీ పునర్నిర్మాణం చేసి మళ్లీ రిపీట్ చేసి ఈ నీట్ ఎగ్జామ్ ను జరపకపోతే, ఈ నీట్ ఎగ్జామ్ రాష్ట్రాల పరిధిలో జరపకపోతే అతి తొందరలో రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ లో ఒక తీర్మానం చేసేసి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఆఫీసు ముట్టడించడానికి ఎంఆర్పీఎస్ ఎంఎస్ఎఫ్ కలిసి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఎప్పుడు కూడా ఇవాళ ప్రశ్న పత్రాలు ఎగ్జామ్ మూమెంట్ లో లీక్ అవుతున్నాయి అంటే అది బలిసిన వాళ్ళ విద్యార్థులకు తొందరగా ఆ ప్రశ్న పత్రం పోతుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి వాళ్ళు పాస్ అవుతున్నారు. ఇక్కడ కష్టపడి అనేక రకాల ఇబ్బందులు పడి చదివిన పిల్లలకు ఇలాంటి నీట్ లాంటి ఎగ్జామ్లన్నింటిలో తీరని తీరని అన్యాయం జరుగుతా ఉంది. ఈ భారతదేశంలో అసలు పరిపాలన అనేది ఏదన్నా ఉంది, ఈ పరిపాలన దీనికి ఒక సంస్కృతిగా దీనికి సంబంధించినటువంటి మోడీ గారు గాని మంత్రులు గాని మరి ఎవరి ఎవరి ప్రభావం గడపడానికి ప్రభుత్వాలు పాలకులు పనిచేస్తా ఉన్నారు. నీట్ ఎగ్జామ్ అంటే అది భారతదేశంలో జరుగుతున్నప్పుడు ఆ భారతదేశంలో జరిగే ఎగ్జామ్ ను కండక్ట్ చేసే దాంట్లో చాలా చాలా సిస్టమేటిక్ గా చేయవలసిన అవసరం ఉండే. ఈ రోజు బీహార్ లాస్ట్ బీహార్ లోని ఎన్ఏటి అనేటువంటి సంస్థకి ఎట్లా ఇది లీక్ అయింది? ఇది లీక్ కావడానికి దీని ప్రశ్నపత్రం ఇవ్వడం మిండు. వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. నీట్ ఎగ్జామ్ ను రద్దు చేయాలి, పునఃపరిమాణం చేసేసి మళ్ళీ రాష్ట్రాల పరిధిలో ఇలాంటి ఎగ్జామ్లను కండక్ట్ చేయాలి తప్ప ఇండియా లెవెల్లో కాక ఇది కాక చేస్తే తీవ్రంగా మా తెలంగాణ తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ కొన్ని రాష్ట్రాలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ మెలికలు తిరిగినటువంటి విద్యార్థులు ఉన్నారు, చక్కటి చదువు చదివేటువంటి విద్యార్థులు ఉన్నారు. ఇట్లా బీహార్ లాంటి రాష్ట్రాలలో విద్యార్థులు చదువుకున్న వాళ్ళు రాజకీయ ప్రభావాలతోని ప్రభావాలు పలికిచ్చేసి పాస్ అవుతున్నారు. ఇక్కడ కష్టపడి చదివిన వానికి అన్యాయం జరుగుతుంది కనుకనే ఈ నీట్ ఎగ్జామ్ ఖచ్చితంగా రద్దు చేయాలి, మళ్ళీ దాన్ని పెట్టాలి. అట్లాగే రాష్ట్రాల పరిధిలో ఎగ్జామ్ జరిపేటట్టుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలి. లేని పక్షంలో మరి ఈ ఎల్లుండి స్టేట్ ఎగ్జిక్యూటివ్ జరిపించి చలో మరి బీజేపీ ఆఫీస్ అని చెప్పేసి ఖచ్చితంగా బీజేపీ ఆఫీస్ ముట్టడిస్తాం. దీంట్లో వెనకకు పోయాం, వెనకకు పోయే పరిస్థితి లేదు. దీన్ని నీట్ ఎగ్జామ్ పూర్తిగా రద్దు చేయాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తాం.